హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం chilli chicken చేసుకో చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ తీసుకోండి. పీసెస్ చిన్న చిన్నగా బోన్లెస్ చికెన్ చిన్న చిన్న పీసులు కట్ చేసుకోండి. కార్న్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మైదా ఒక రెండు స్పూన్లు, కారం ఒక స్పూను, కొంచెం గార్లిక్ పేస్ట్, ఒక ఎగ్ వేసుకోండి. ఎగ్ ఒకటి వేసుకోండి. స్మూత్గా మొత్తాన్ని కలుపుకోండి. చిలుపు మరీ గుజ్జు గుజ్జు కాకుండా పొడి పొడిగా కలుపుకోండి. కొద్దిగా సాల్ట్, ఎలా ఉందో కార్న్ పౌడర్ను మైదా కొంచెం ఎక్కువ వేసుకోకుండా ఉండండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కక ఆయిల్ పోసుకోండి. ముక్క మునిగేంత వరకు ఆయిల్ పోసుకోండి. అంతవరకు ఆయిల్ పోసుకోవాలి. లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కాక ఒక్కో పీస్ వేసుకోండి. పీస్ అన్నీ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఇంకా ఇంకా వేగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూడండి రెడ్డికి ఎంత ఎంత కలర్ వచ్చినాయో. ఇలా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకోండి. ఆనియన్స్ ఆనియన్స్ వేయించుకోండి. మిర్చి వేసుకోండి. గార్లిక్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ మిర్చి వేయించుకోండి. దోరగా వేగాక క్యాప్సికమ్ వేసుకోండి.
ఇట్లా పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇలా మగ్గేంత వరకు ఉంచుకోండి. చిల్లీ సాస్, కొంచెం సోయా సాస్, కొంచెం వెనిగర్, మొత్తం మిక్స్ చేసుకోండి. కొంచెం టమాటా కెచప్, మొత్తం మిక్స్ చేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం గార్లిక్ పేస్ట్. ఇప్పుడు మనం వేయించుకున్న చికెన్ పీసెస్ వేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకోండి. చూడండి పీస్ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చింది. సాసులు అన్ని దగ్గరికి పీస్కి మంచిగా దగ్గరికి పట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మన వేడి వేడి chilli chicken get ready. Chilli chicken ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చూడండి ఎంత బాగా వచ్చిందో chilli chicken. వేడి వేడి మన chilli chicken ready అయింది. అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. ఇలా ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా పిండుకొని chilli chicken chilli chicken capsicum first ఒక చికెన్ పీస్ తీసుకొని ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్, సూపర్గా ఉంది, బాగుంది. ఇలా ట్రై చేయండి సింపుల్గా, సింపుల్ మెథడ్లో. మసాలాలు ఎక్కువ వేసుకొని కడుపు పాడు చేసుకునే కంటే ఇలా నీట్గా శుభ్రంగా ఇంట్లో చేసుకొని తినండి. వేడి వేడి chilli chicken.